హాయ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో రామ అనే పదానికి అర్థం ఏమిటి, అదేవిధంగా భద్రాచలంలో కళ్యాణం ఎందుకు అంత వైభవోపేతంగా చేస్తారు అనేసి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ రామ పదం అంటే అర్థం ఏమిటో తెలుసుకుందామండి. రామ అంటే ఆనందతత్వం, సచ్చిదానందం. రామ అనే పదంలో రా అనే అక్షరం అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ నుంచి తీసుకోబడింది. ఆ మా అనే అక్షరం శివ పంచాక్షరి మంత్రం నమ శివాయ నుండి గ్రహించి రామచంద్రమూర్తికి నామకరణం చేశారు వశిష్ఠ మహర్షి వారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే ఒక్కసారి ఈ రామ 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 అని స్మరిస్తే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసిన ఫలితం అయితే మనకు లభిస్తుందనేసి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీమాతతో చెప్పారనమాట ఈ మాట. అందుకని మనం ప్రతి నిత్యం కూడా రామ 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 అని స్మరిస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే భద్రాచలంలో సీతారాముల కళ్యాణం ఎందుకు అంత వైభవోపేతంగా చేస్తారో మనం తెలుసుకుందాము. శ్రీరామచంద్రమూర్తి వారిది వాసిష్ఠ గోత్రం, సీతమ్మ తల్లి వారిది గౌతమ గోత్రం. అన్ని చోట్ల ఇదే గోత్రంతో జరుగుతుంది. కానీ భద్రాచలంలో మాత్రం శ్రీరామచంద్రమూర్తిది అచ్యుత గోత్రం. ఈ గోత్రం శ్రీమన్నారాయణ స్వామి వారిది. సీతమ్మ తల్లి వారిది సౌభాగ్య గోత్రం. ఈ గోత్రం శ్రీ మహాలక్ష్మీదేవిది. సాక్షాత్తు ఆ శ్రీరాముడు ఆ విష్ణుమూర్తి అంశే కాబట్టి ఈ విధంగా అక్కడ ఈ స్వామి వాళ్ళ గోత్రనామాలతో అయితే కళ్యాణం చేస్తారు. ఈ విధంగా శ్రీరామనవమి రోజున భద్రాద్రిలో సీతారాములను లక్ష్మీనారాయణ వలె ఆరాధన అందుకుంటూ ఉంటారు. ఈ కళ్యాణాలను చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. మన భద్రాచలంలో సాంప్రదాయం అందుకే దేశంలో ఎక్కడా జరగని విధంగా కేవలం మన భద్రాద్రిలో సీతారాముల కళ్యాణం ఉత్సవం ఇంత గొప్పగా నిర్వహిస్తారు. ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ 3 మాంగళ్యాలు కూడా ఒక విశేషం. శ్రీరామనవమి కళ్యాణంలో మాత్రమే గులాం కలిపిన గులాబీ రంగుల అక్షింతలైతే వినియోగిస్తారండి. అందరూ రామాయణం చదవండి, కుటుంబ విలువలైతే మనకి తెలుస్తాయి. మన ఇల్లు బాగుండాలి, రామనామం చాలా గొప్పది. నువ్వు ఎప్పుడూ రామనామం జపం చేస్తూ ఉంటే శ్రీ ఆంజనేయ స్వామి వారు నీ పక్కనే ఉంటారు. ఆయన ఉంటే నిన్ను ఇంకా ఏ శక్తి ఏమీ చేయలేదు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay, bye.